జామీన్ ఇవ్వడం. పోలీస్ స్టేషన్ ఏమైపోవాలనుకున్నావు?
సిగ్గు లేకుండా ఇంకా మాటలు. ఇడియట్స్, మీ మూలంగా నా పరువు పోతుందిరా.
రే సారీరా.
ఏంటో వాడు అంత కోపం వెళ్ళిపోతున్నాడు. మళ్ళీ మనకు అప్పివ్వడరా?
ఒరే ఒరే ఆగరా రే.
అడుగు. సారీ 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 అను.
రే
ఈ రాహుకాలంలో ఎక్కడికి రాని ప్రయాణం?
మీతో ప్రతి నిమిషం నాకు రాహుకాలమేరా. నేను ఇక మీతో ఉండలేదు. బాయ్.
మా ఇద్దరిని అనాథం చేసి వెళ్ళిపోతావా?
మీకు ఎన్నిసార్లు చెప్పినా మీరు వెధవ పనులు చేయడం మానరు. మీ మూలంగా నేను తలెత్తుకుని తిరగలేకపోతున్నాను. రాస్కెల్స్.
ఒరే, నువ్వు వెళ్ళిపోతే నేను ఇక్కడి నుంచి దూకి చేస్తానంతే.
Thanks రా. ఆ దూకేదేదో ఇద్దరు జాయింట్గా దూకండి.
సరే, జై బజరంగ్ బలి.
రే సుధా, రే నీతో పాటు నేను. అమ్మా
పైకి రండిరా, అగరబత్తి గడి తల పగిలింది.
అయితే తొందరగా పదరా, నన్ను లాగండి.
అయ్యి బాబోయ్,
అగరబత్తి గారు చూస్తాడు.
ఒక్క పని చేయరా మీరు, ఇరిటేటింగ్ idiots.
ఒరే, నువ్వేమైనా తిట్టరా, యమగండం మీద ఒట్టుగా ఇంకెప్పుడు నన్ను విసిగించావురా?
Okay, but one condition,
నువ్వు ఏ condition పెట్టినా ఒప్పుకుంటావురా, కానీ మమ్మల్ని వదిలి వెళ్ళకురా.
ప్లీజ్.
ఈ లాడ్జి ఖాళీ చేయాలి.
మరి ఎక్కడుంటావు?
ఇల్లు అద్దెకి తీసుకుందాం. రై సుధా, నేను పైకి వెళ్ళి కీస్ తీసుకుని ఫ్లాట్ ఓపెన్ చేస్తాను. ఆటోలో సామాన్లు జాగ్రత్తగా తీసుకురండి.
ఒరే శివ, సామాన్లు జాగ్రత్తగా పడరా.
ఈ గాడిద బరువంతా నేనే మొయ్యాలా? నాకు టైం వస్తుందిరా. శనిగ్రహం నీ మీద టప్పుకుని దూతే నువ్వు పుట్టుకుని చేస్తావు.
Hi young man, come here.
నన్నేనా?
Ah, oh nice. <laughs> Oh, so smart.
Thank you, thank you.
A flat?
Flat number one.
మా ఫ్లాట్ నెంబర్ టూ. ఆ ఫ్లాట్ లో బాత్రూమ్ క్లీన్ చేసిన తర్వాత మా బాత్రూమ్ కూడా క్లీన్ చేసి వెళ్ళు. బాయ్. Okay bye.
బాత్రూంలో క్లీను చేయుట, అందుకే ఈ బకెట్ నేను తీసుకురాను అన్నాను.
అమ్మా, నేను బజార్కి వెళ్ళొస్తాను.
ఇదిగో, తొందరగా వచ్చే.
అమ్మాయి, అందమైన అమ్మాయి, కొంచెం అమాయకత్వం.
అమ్మా, బరువంతా నానే తిని పెట్టావు కదరా.
Thanks అండి.
ఏ కమరా మేరా హై అంటే ఈ గది నాది.
అయితే ఈ గది నాది.
పరిగెడుతున్నాడే. అరే
రే సుధా, నీ మెడికల్ కిట్ ఇక్కడ పెట్టావేంట్రా?
ఒరి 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 ఆగరా, ఈ గది నాకు ఇచ్చేస్తున్నావురా. ఈ గది గోడలన్నీ శ్రీదేవి బొమ్మలు అంటించుకొని వాటిని చూస్తూ ఆనందంగా కాలం గడిపేస్తాను. ఎప్పుడైనా గ్యాప్ వస్తే కిటికీలోంచి బిట్లను చూస్తూ సైట్ కొట్టుకుంటాను. సరేనా? ఓకే.
చే నర్మై. రే శివ, ఈ ఫ్లాట్ని కూడా లాడ్జ్లా తయారు చేస్తున్నాడు. ఇది ఫ్యామిలీలు ఉండే చోటు, మర్యాదగా ఉండండి. నా బ్యాగ్లో ప్రైవేట్ కలెక్షన్ పోస్టర్స్ ఉన్నాయి, వీడు మొహాన పడాయి. నేను అర్జెంటుగా ఊరెళ్ళి రావాలి. ఈలోపు న్యూసెన్స్ చేశావో తోలు తీసేస్తాను. జాగ్రత్తగా ఉండండి. రాయ్ శివాజీ, నేను చెప్పింది గుర్తుందిగా? తలుపేసుకో.
అలాగే నువ్వు వెళ్ళరా. అమ్మయ్య, పోస్టర్స్. అబ్బా ఏం పోస్టర్స్ రా, ఏమైనా వాడి కలెక్షన్ సూపర్ అంటే సూపర్ రా.
వాడి ఆర్ట్ కలెక్షన్ చూసి మురిసిపోకురా, నా హార్ట్ కలెక్షన్ చూపిస్తాను. ఒక నిమిషం ఆగి లోపలికి రా.
ఆ అబ్బో ఓహో, ఏ యాంగిల్లో చూసినా అందవేరా. అబ్బా
పులోకమే అహో మహోదయం. చిరు బ్రదర్, కొంచెం తప్పుకుంటావా? చెయ్యి తీయమంటుంటే. దేవి శ్రీదేవి.
ఇక్కడ పెడదాం.
ఇది బాలేదు, ఇది బాగలేదు, ఇది బెటర్. దేవి
దేవియా?
శ్రీదేవి
అమ్మో అమ్మో, రేయ్, ఫ్లాట్లో ఇలాంటి పోస్టర్స్ అంటిస్తే వాడు నీ తోలు తీస్తానాడు గుర్తుందా?
మధ్యలో నువ్వు అడ్డం వస్తే నీ తోలు నే ఒలుస్తాను, గుర్తుంచుకో. ఏది
అంటే ఈ ఫ్లాట్ని సినిమా హాల్లో తయారు చేస్తావు అనమాట.
మదిలో ఉండేదే గదిలో ఉంటుంది, గదితో మాత్రం ఆగదు. ఇంకా
అమ్మో, వీళ్ళ లాడ్జిని వీళ్ళ లాడ్జిని అయితే వదిలాడు కానీ శ్రీదేవి పిచ్చి మాత్రం పొలం. నా కర్మరా బాబు.
దేవి శ్రీదేవి.